Telangana Times News స్వాగతం. గతేడాది అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే కొన్ని అమలు చేస్తుండగా మరికొన్నింటిని అమలు చేసేందుకు ఆఫీసర్లు విధి విధానాలపై కసరత్తు చేస్తున్నారు. ఎలక్షన్ మేనిఫెస్టోలో మహిళలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యత కల్పించారు. ఇందులో భాగంగా మహిళల ఖాతాలో ప్రతి నెల రూపాయలు ఐదు వం ఐదు రెండు వేల ఐదు వందలు జమ చేస్తామని ప్రకటించారు. విశ్వసనీయమైన సమాచారం మేరకు ఈ స్కీమ్ను జూలై నెల నుంచి ప్రారంభించనున్నట్లు తెలుస్తుంది. అతి త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని సమాచారం. మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ త్వరలో ఈ స్కీమ్ను ప్రారంభిస్తామని పలు సందర్భాల్లో పేర్కొన్న సంగతి విదితమే. ఈ పథకం అమలుకు సంబంధించిన అధికారులు ఇప్పటికే మార్గదర్శకాలను సైతం సిద్ధం చేశారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా అకౌంట్లో నెల నెల రూపాయలు రెండు వేల ఐదు వందలు జమ కానున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నగదు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్లు సమాచారం. ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందాలనుకునే వారికి ప్రభుత్వం కొన్ని షరతులు పెట్టింది. దరఖాస్తుదారు తెలంగాణ నివాసి అయి ఉండాలి, తప్పనిసరిగా కుటుంబానికి స్త్రీ యజమాని అయి ఉండాలి, అలాగే బీపీఎల్ కుటుంబానికి చెందిన వారై ఉండాలి. దరఖాస్తుదారు తప్పనిసరిగా వివాహం చేసుకుని ఉండాలి. ఒక కుటుంబం నుంచి ఒక మహిళకు మాత్రమే పథకం యొక్క ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. దరఖాస్తుదారు కుటుంబం సంవత్సరానికి రెండు లక్షల కంటే తక్కువ కుటుంబ ఆదాయం కలిగి ఉండాలి. ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటుంది. ఈ స్కీమ్పై సీఎం ఒక విధానపరమైన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సమాజంలో మహిళలకు సాధికారత, ప్రోత్సాహం అందించడమే మహాలక్ష్మి పథకం లక్ష్యంగా ప్రభుత్వం భావిస్తుంది. స్త్రీని మరింత శక్తివంతం చేయడమే కాకుండా వారిని ఆర్థికంగా స్వతంత్రులుగా చేయడం ద్వారా వారి జీవన నాణ్యత మెరుగు పడతాయనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. మహిళలపై ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు వారి జీవన శైలిని మెరుగుపరుచుకోవడంలో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని పొందడం, తద్వారా పేదరికాన్ని తగ్గించొచ్చనే ఆలోచనతో ఈ పథకానికి కాంగ్రెస్ సర్ సర్కార్ అంకురార్పణ చేసింది.